Madugula halwa ఇదొక సాంప్రదాయ వంటకం. దీనికి నూట యాభై ఏళ్ల చరిత్ర ఉంది. ఉమ్మడి visakhapatnam జిల్లాలో madugula అనే గ్రామంలో ఈ madugula halwa ప్రసిద్ధి. మంగరాజు అనే యువకుడు గత ఇరవై ఏళ్లుగా ఈ వ్యాపారం చేస్తున్నాడు. madugula halwa ఇప్పటి వరకు పంచదారతోనే తయారు చేసేవారు. కానీ ఈ మంగరాజు పంచదార, బెల్లం, తేనె, షుగర్ ఫ్రీ చాక్లెట్ తో madugula halwaని ఐదు రకాలలో తయారు చేస్తున్నారు. madugula halwa రుచులతో రారాజు గోధుమ పాలు, ఆవు నెయ్యి, బెల్లం, జీడిపప్పు, బాదం, పిస్తాల మిశ్రమాలతో తయారు చేస్తారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎవరికైనా కావాలనుకుంటే తమ వెబ్సైట్ స్వీట్ చాయిస్ ద్వారా, అలాగే తనకు double nine four eight four eight one eight seven four ఈ నెంబర్కి ఫోన్ చేస్తే పార్సల్ పంపిస్తామని తెలుపుతున్నారు.
Madugula halwaకి నూట ముప్పై నుంచి నూట యాభై చరిత్ర ఉందండి. నేను గత పదిహేను ఏళ్ళకి వ్యాపారాన్ని మొదలుపెట్టానండి. ఫస్ట్లో halwa ఏంటంటే ఆకుల్లో ప్యాక్ చేసేవారు, విస్తరాకుల వాటిలోనే. ఇప్పుడు ఏంటంటే జనరేషన్ పెరుగుతున్న కొలది కూడా ప్యాకింగ్లో కూడా మారాయండి. అయితే ప్రస్తుతానికి నేను ఏంటంటే halwaని అంటే మనకి halwa ఇక్కడ తీసుకెళ్ళిన వాళ్ళకి ఒకరోజు వేడి ఉంటుంది, రేపటికి చల్లబ చల్లబడిపోతుంది. కానీ halwa ఏంటంటే ఇంక రెండు నెలలు నిల్వ ఉండేలాగా ప్యాకింగ్ అనమాట, టెట్రా ప్యాకింగ్. ఈ ప్యాకింగ్ అనమాట మనకి ఇందులో halwa టూ మంత్స్ మనకి నిల్వ ఉంటుంది. అలాగే ఇందులో ఏమైనా కెమికల్స్ ఏం కలపమండి. ఈ halwaని మనం తీసుకొని మైక్రోవేవ్ లేదంటే గ్యాస్ స్టవ్ మీద ఒక త్రీ మినిట్స్ పెట్టి హీట్ చేసుకుని తినొచ్చు. అంటే ఇక్కడ హీట్ ఎలా ఉందో సేమ్ అలాగే వేడివేడిగా తినొచ్చు అండి.
Madugula halwaకు మరో ప్రత్యేకత కూడా ఉంది. madugula halwa అంటేనే బలం. అనేక ప్రోటీన్ పదార్థాలతో తయారు చేసిన ఈ halwa ఎంతో ఆరోగ్యకరమని నిర్వాహకులు మంగరాజు అంటున్నారు. అయితే ఈ halwaకి స్థానికంగా ఓ ఆచారం కూడా ఉంది. మొదటి రాత్రికి ఈ halwa పెట్టడం జరుగుతుందని అంటున్నారు. ఈ halwa గోధుమ పాలు, ఆవు నెయ్యి, బెల్లం, జీడిపప్పు, బాదం, పిస్తా ఇలా అనేక రకాల ఆరోగ్యకరమైన పదార్థాలతో తయారు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎంతో ఆరోగ్యమని అంటున్నారు. ఈ halwa ఆరోగ్యంతో పాటు బలాన్ని కూడా ఇస్తుందని అంటున్నారు. అందుకే తమ ప్రాంతంలో మొదటి రాత్రికి ఈ halwa తప్పనిసరిగా పెట్టడం జరుగుతుందని మంగరాజు అంటున్నారు.
మాకైతే సాంప్రదాయం ఫస్ట్ నుంచి కూడా ఫస్ట్ నైట్లో halwa పెడితే పుట్టి పిల్లలు హెల్తీగా పుడతారండి. దీన్ని ఎవరైనా తినొచ్చండి, గర్భిణీ స్త్రీలు తినొచ్చు, పిల్లలు తినొచ్చు. పిల్లలకి ఎక్కువ చాక్లెట్ పెట్టే బదులు halwa పెడితే చాలా మంచిది. ఎందుకంటే ఇందులో బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా, ఆవు నెయ్యి, గోధుమ పాలు అన్నీ కూడా న్యాచురల్ అండి. కట్టెల పొయ్యి మీద తయారు చేస్తాం, న్యాచురల్గా తయారవుతుందండి. ఒక మోడల్ halwa ఏంటంటే అంత ముందు ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఏంటంటే ఒక పంచదారతో తయారయ్యేదండి. నేను ఏంటంటే కరోనా తర్వాత ఒక ఫ్లేవర్ కాదని చెప్పేసి బెల్లంతో, ఆర్గానిక్ బెల్లంతో ఒక ఫ్లేవర్, అన్ని ఫ్లేవర్ అండి, అరుకు తేనెతో అరుకు ఫ్లేవర్ ఒకటి, తర్వాత వచ్చి షుగర్ ఫ్రీ. అంటే చాలామంది షుగర్లో halwa మీద ఇష్టపడతారు, వాళ్ళ కోసం ప్రత్యేకించి షుగర్ ఫ్రీ halwa తయారు చేస్తామండి. పిల్లల కోసం చాక్లెట్ halwa, అంటే ఐదు రకాల halwa అండి. ఐదు రకాల halwa కూడా మనకి దసరా నుంచి మనకి ఏంటంటే టోటల్ తెలంగాణ, ఆంధ్ర అన్ని స్టోర్లో డీమార్ట్, స్పెన్సర్స్, మోర్ అంతా అప్రోచ్ చేయము. అంటే ప్రతి బేకరీ, స్వీట్ షాప్లో కూడా ఉంటే halwa ఏంటంటే మాల్లో వచ్చి కొనుక్కోకుండా ఇంకా అక్కడ కొనుక్కునే విధంగా.
అలాగే మా halwa ను కూడా ఆన్లైన్లో పెట్టి అమ్ముదామన్న ఉద్దేశంతో మేము ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాం. ఒక టూ మంత్స్ తయారవుతుంది.
పాడేరు ఘాట్ రోడ్ ముందు madugula మంగరాజు halwa కనిపిస్తుంది. ఈ దుకాణం వద్దకు అధిక సంఖ్యలో పర్యాటకులు, స్థానికులు వచ్చి కొనుగోలు చేస్తూ ఉంటారు. halwa తిన్న ప్రతి ఒక్కరూ మధురంగా ఉందని చెబుతున్నారు. మీరు ఓసారి ట్రై చేయండి మరి.
మా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ ఏంటంటే double nine double six one six one five three nine అండి. ఈ నెంబర్ కాల్ చేసి halwa ఆర్డర్ పెడితే కనుక తెలంగాణ, ఆంధ్ర అండి, ఇక్కడికి ఎక్కడికైనా ఫ్రీ హోమ్ డెలివరీ. ఇక్కడ ఉన్న కాస్ట్గా మేము పంపిస్తామండి. అవుట్ ఆఫ్ అయితే, రెస్ట్ ఆఫ్ అయితే దాని కొరియర్ ఛార్జీని బట్టి పంపిస్తుంటామండి.